Welcome to Manam TV. నేను మీ అనిల్. చిట్టీల మేరిమిట మోసాలు, సొంత వాచ్మెన్నే మోసం చేసిన తరహా అయితే హైదరాబాద్లో అయితే చోటు చేసుకుంది. మూసాపేటలోనే శ్రీకృష్ణ సాయి అపార్ట్మెంట్లో అయితే వాచ్మెన్ దగ్గర చిట్టీల పేరు మీద దాదాపుగా కొన్ని లక్షలు అయితే తీసేసుకొని మళ్ళీ తిరిగి అయిన పరిస్థితి అయితే కనబడింది. మనస్తాపానికి చెందిన ఆ వాచ్మెన్ ఎవరైతే ఉన్నారో ఈరోజైతే సూసైడ్ చేసుకున్నారో. ఒకసారి అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒకసారి మాట్లాడడం. ఆ సూసైడ్ కూడా ఎక్కడంటే ఆయన ఇవ్వాల్సిన అమౌంట్ కానీ ఇవ్వక తిరిగి ఇవ్వాలని అడిగినప్పుడు, ఒక హౌస్ కొనుక్కుంటాను నేను ఇవ్వండి అని అడిగినప్పుడు తను వాళ్ళు మందలించడంతో మనస్తాపానికి గురైన వ్యక్తి ఇక్కడ ఈ కరెంటుకు సంబంధించిన ఏదైతే ఉందో ఈ కరెంటు పోల్కి అయితే ఇక్కడ దానికి సంబంధించిన కరెంటు దాన్ని ముట్టుకున్నాడు. తనకి మనస్తాపంతో చెందిన వ్యక్తి ఇక్కడ ముట్టేసుకొని చనిపోయిన దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇలా ఓనర్ దాదాపుగా 12 సంవత్సరాల దగ్గర వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాను కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళు ఎవరైతే వాళ్ళ కొడుకు కూడా ఇక్కడనే డ్రైవర్గా కూడా పనిచేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఒకసారి అయితే మనతో వాళ్ళ కోడలు ఉంది, ఒకసారి అయితే మాట్లాడదాం. ఏం జరిగిన విషయం అయితే క్లియర్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి మేడం, అసలు ఏం జరిగింది, అసలు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తా ఉన్నారు, ఈరోజు మీ మామ చనిపోవడానికి గల కారణం ఏంటి?
ఇప్పుడు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారండి. మాకు మ్యారేజ్ అయ్యి 6 మంత్స్ అవుతుంది. ఆయన ఎట్లాంటి వారో మాకు తెలుసు. నాకు 6 మంత్స్ అయినా నాకు అర్థమైంది. కానీ ఆయన 24 నెలలు అవుతుంది చిట్టి వేసి, 18 లక్షలు రావాలి మాకు. కానీ మీరే ఇంకా రిటర్న్ మాకు 15 lakhs ఇవ్వాలి అనేసి మేము, ఆయన ఇంతకుముందు అడిగేటోరు కాదు మాకు. ఇట్లా మా మ్యారేజ్ కానీ 3 lakhs అడిగారు. అడిగేసరికి ఏమో మా దగ్గర లేదు, చాలా వల్గర్గా లాంగ్వేజ్లో మాట్లాడారు. మా దగ్గర లేవు, ఇప్పుడు మేము ఇయ్యము అనేసి అన్నారు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా మేము హౌస్ కొనుక్కోవాలి, మేము ఇక్కడ ఉన్నాం, హౌస్ కొనుక్కోవాలి, మేము మా ఇచ్చిన చిట్టి మాకు మేము లేపుకుంటాం, మాకు ఇచ్చేయండి అంటే, ఎక్కడివిరా చిట్టీలు నీకు, నువ్వే ఇంకా 15 లక్షలు మాకు ఇవ్వాలి. నీ వాళ్ళ మేము ఊర్లో ఉన్నాం, మా మరిది ఇక్కడ ఉండే ఒకరోజు పైకి పిలిచి డోర్లేసి, మీకు పొలాలు ఎన్ని ఉన్నాయిరా, మీకు ఆస్తులు ఎన్ని ఉన్నాయి మీ అయ్యకి, అవన్నీ పేపర్ మీద రాసిస్తాను అన్నాడు రా మీ అయ్యా, తీసుకొచ్చి ఇవ్వండి రా అనేసి అన్నారు. నిన్న వచ్చి ఎప్పుడు చిట్టీలు ఎందుకు మీకు ఇవ్వాలి, మీరే మాకు ఇవ్వాలి రిటర్న్ 15 lakhs అంటే మేమెందుకు ఇవ్వాలి, మేము చిట్టీని కట్టిన వాళ్ళు ఎవరైనా డబ్బులు ఇస్తారా రిటర్న్, మాకు చిట్టీలు కట్టిన వాళ్ళు ఇవ్వాలా అని మేము అడిగితే మాకు కొట్టడానికి ముగ్గురు, తల్లి కొడుకు తండ్రి, చిట్టి ఏజెంట్ వైఫ్ అయితే మధ్యలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముంది తండ్రికి కొడుకుకి? జోక్యం చేసుకొని నా అత్తని నా మామని నా మరిదిని కొట్టిండ్రు. మేము ఇక్కడ ఉండం, జగద్గిరిగుట్టలో ఉంటాం. మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం. వచ్చి కొట్టిన చూసేసరికి ఎందుకు కొట్టారంటే నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు అని వాళ్ళ కొడుకు అడిగిండు. మాట మాట అనుకున్నారు. మాట మాట అనుకున్నాక వాళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళ ఫ్యామిలీ మీదకి పెడితే ఈ బిల్డింగ్ వాళ్ళు గేట్ వేసేసారు బయటకు పంపించి. ఆయన 10 years ఇక్కడ ఉన్నారు, మనోళ్ళు అనుకుని ఉన్నారు, కానీ వీళ్ళేమో గేట్ వేసేసారు బయటకు తోసేసి.
మా అత్తమ్మని ఎలా కొట్టారంటే మీకు చూపిస్తాను ఉండండి.
ఇది అండి, 10 సంవత్సరాల నుండి వాళ్ళ వాచ్మెన్గా నమ్మకంగా పనిచేసిన వ్యక్తిని చీటీల పేరు మీద దాదాపుగా 18 లక్షలు కూడా మోసపోయామని చెప్తా ఉన్నారు. ఏదైతే వాచ్మెన్గా నౌకరు చేసిన ఏవైతే ఉన్నాయో ఇక వాళ్ళని కొట్టిన విజువల్స్ కూడా మనకైతే చూపిస్తూ ఉన్నారు.
మా అత్తమ్మని ఇలా కొట్టారు.
ఓకే, తనకి బ్లడ్ కూడా వచ్చే విధంగా అయితే కొట్టినట్టు కూడా మనకి ఇదిగో చాలా దారుణంగా అయితే కొట్టారు. అంటే ఏదైతే చిట్టీలు ఏవైతే ఉన్నాయో మనీ తిరిగి ఇవ్వమన్నందుకు ఇదైతే ఘటన జరిగిందని కూడా వీళ్ళైతే చెప్తా ఉన్నారు. ఇది చిట్టీలు మీరు కట్టినట్టు ప్రూఫ్స్ కూడా ఇవన్నీ ఉన్నాయా మీకు?
ప్రూఫ్స్ మాకు ఒక్కటి ఇవ్వలేదు సార్, ప్రూఫ్స్ ఒక్కటి ఇవ్వలేదు. ఆమెనే రాసుకుంది. మా దగ్గర అంటే ఫోన్పేలు ఉన్నాయి, మేము ఫోన్పే కొట్టుంటాం కదా ఆమెకి, కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి. మా మామయ్య కూడా చనిపోయినప్పుడు ఆయన వీడియో తీసి చనిపోయినరు,
ఓకే, చనిపోతున్నానని చెప్పేసి
చనిపోయారు. నేను ఇంత కట్టాను, నాకు ఇంత రావాలి, నేను అడుగుతుంటే ఇవ్వట్లేదు, అడగడానికి వెళ్తే కొడుతున్నారు. చనిపోయారు ఆయన బలవంతంగా. అసలు కరెంట్ షాక్ ఎలా ఉంటుంది? ఆయన ఒక మాట కూడా ఎవరికి అనరు. రోడ్డు మీద వెళ్ళేటోళ్ళు అందరు కూడా వచ్చి ఏమైందని వచ్చి చూశారు.
ఇది ఇక్కడ ఉన్న విషాద గాయాలు అయితే ఇక్కడైతే మూసాపేటలో అయితే జరుగుతూ ఉంది. నిజంగా ఇక్కడ కరెంటు తీగ నిజంగా ఏదైతే నమ్మకస్తుగా పనిచేసిన వ్యక్తి ఈరోజు తన మీద 10 సంవత్సరాల నమ్మకం ఉంది. ఈరోజు నేను నమ్మకం పెట్టుకున్న ఓనరు ఈరోజు ఈ విధంగా చేయడము, ఈ విషయం బయటికి తెలిస్తే నాకున్న ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అని మనస్తాపానికి గురైన వ్యక్తి ఈరోజు అయితే సూసైడ్ చేసుకున్నారు. వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలను కూడా కొట్టినలాని కూడా వాళ్ళైతే చెప్తా ఉన్నారు. మరికొంతమందితో అయితే మాట్లాడితే చెప్పండి, ఆయన ఎలాంటి వారు, అసలు ఈ రోజున ఆయన చనిపోవడానికి గల
చాలా మంచివారండి. మేము వెళ్తున్నా కూడా పిలిచి మరీ పలకరించి అన్నీ చేసేవారు. ఆయన ఇట్లా చేసుకోవడం అంటే నిజంగా చెప్పాలి కూడా, ఆయన ఆత్మాభిమానం దెబ్బతిన్నది, దానివల్లనే చనిపోయాడు. రాత్రి కొట్టారంట, దానికోసమే ఆయన ఇదైపోయాడు. నిజంగా చెప్పు.
మేడం, ఇప్పుడు చనిపోయిన తర్వాత కానీ వాళ్ళ మీ ఇక్కడ ఇంటి ఓనర్స్ కానీ ఏమన్నారు, ఇప్పటికైనా మాట్లాడారా?
ఎవ్వరు రాలేదు సార్, ఎవ్వరు రాలేదు, ఎవ్వరు సపోర్ట్ కూడా లేదు ఇక్కడ. మా మామయ్య అక్కడ చనిపోతే నైట్ వచ్చి కొట్టిన మనిషి కారు వేసుకొని వెళ్ళిపోయాడు సార్ అక్కడ నుంచి.
ఆ ఓనర్ కూడా వచ్చారు. ఎందుకు వచ్చారు? అభిమానం ఉన్నది కాబట్టి వచ్చారు.
ఆ బిల్డింగ్ సెక్యూరిటీ వాళ్ళు వచ్చారు సార్, సెక్యూరిటీ వాళ్ళు వచ్చారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు వచ్చారు. చిట్టి కట్టిన వాళ్ళు చూసి కూడా ఇట్లా వెళ్ళిపోయారు సార్.
అంటే చనిపోతుంటే చూసి వెళ్ళిపోయారు.
చూసి వెళ్ళిపోయారు, చూసి వెళ్ళిపోయారు, కారు తీసుకుని వెళ్ళిపోయారు,
చనిపోయారు. చనిపోయినాక కూడా ఎవరు మాట్లాడలే.
కారు తీసుకుని వెళ్ళిపోయారు.
ఎంక్వైరింగ్ చేయడానికి పోలీసులు వచ్చారండి. కనీసానికి పాస్వర్డ్ నెంబర్ కూడా తెలియదంట వాళ్ళకి. మళ్ళా వాచ్మెన్ వాళ్ళకి తెలుసు అని చెప్పి వాళ్ళు చెప్పారు. మళ్ళా ఒక ఆయన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాడు, ఆయన పిలిస్తే మళ్ళీ ఆయన వచ్చి చెప్పిండు పాస్వర్డ్. ఆ పాస్వర్డ్ కూడా వాళ్ళకి తెలియదా?
దేని గురించి?
సీసీ కెమెరా పాస్వర్డ్లు కూడా తెలియదా? నైట్ కొట్టినారంట కదా, అది మాకు చూడాలంటే ఎట్లా?
ఓకే,
ఇప్పుడు ఎవరైనా ఎంక్వైరీకి వస్తారు ఎట్లా? ఇన్ని కెమెరాలు ఉండి కనీసానికి పాస్వర్డ్ తెలియకుండా ఎలా ఉంటుందండి అపార్ట్మెంట్ అన్నప్పుడు? ఇది బిల్డింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలియదా?
అంటే వాళ్ళు కావాలనే దాయాలని చూస్తూ ఉన్నారంటారా?
ఇంత ఘోరంగా అంటే ఏమో అట్లానే అనిపించింది మాకు. కనీసం పాస్వర్డ్ చెప్పమంటే చెప్పనీకి లేదంటే ఇప్పుడు అంతే కదండి.
వాళ్ళకి వాళ్ళే సపోర్ట్
దాయడానికే
మెయింటెనెన్స్
చేసుకుంటున్నారు సార్.
చూస్తున్నారండి
చేసేవాళ్ళు కాదండి, మెయింటెనెన్స్ చేసే వాళ్ళైనా మెయింటెనింగ్ చేసే వాళ్ళు ఉంటారా?
నిన్న మాకు లేడీస్ మీద చేయి పడగానే మేము కంప్లైంట్ ఇచ్చినాం.
మాకు తెలియదు ఎవరో అంట, మెయింటెనింగ్ చేసే వాళ్ళు కూడా తెలియదు అంట. మరి ఇంత సెక్యూరిటీ లేకుండా ఉంటారు అపార్ట్మెంట్లో?
వాళ్ళు.
నిన్న లేడీస్ మీద చేయి పడగానే మేము వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. పోలీస్ వచ్చారు, పోలీస్ వాళ్ళు వచ్చారు.
మామూలుగా
మాకు లేడీస్ మీద చేయి పడింది, మమ్మల్ని బయటకు గెంటేస్తున్నారు మేము న్యాయం అడుగుతుంటే అని అంటే, పొద్దున మాట్లాడదామని వేరే పక్కన ఫ్లాట్ అతను వచ్చి ఏం కొట్టలేదు ఏం జరగలేదని వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు సార్. ఆయన ఏమో పోలీస్ వాళ్ళు వెళ్ళిపోయారు పొద్దున మాట్లాడుకుందామని.
కనీసానికి ఇప్పటికి కూడా మేము ఇంతమంది ఉన్నా వాళ్ళు వాళ్ళే వస్తున్నారు పోతున్నారు, కానీ బిల్డింగ్ ఒక్కరు దిగలేదండి.
ఏం జరిగింది ఏంటి అని ఒక్కరు రావట్లేదు.
అంటే 10 సంవత్సరాల వాచ్మెన్ అంతగానే తిరిగిండు, ఇంట్లో మనిషిలాగానే ఉన్నాడు, చేసిండు కదా సెక్యూరిటీ.
వాళ్ళు బిల్స్ కట్టకపోతే ఆయన జోబిలో నుంచి కట్టేవాళ్ళు, ఆయన జోబిలో నుంచి కట్టేవాళ్ళు.
కనీసం ఒక్కరన్నా గింత రిప్లై లేదండి అసలు వాచ్మెన్ మీద గింత రిప్లై లేదు.
ఆయనకి డబ్బుల గురించి కాదండి, పరువు పోయిందండి ఆయనకి.
అది ఆత్మాభిమానం పోయింది.
10 సంవత్సరాల నుంచి ఆయన బిల్డింగ్ లో ఉన్నందుకు బయటేసి గేటేసి వాళ్ళ ఆవిడని వాళ్ళ కొడుకుని కొడితే ఎలా ఉంటుందండి ఆయన కళ్ళ ముందనే.
అయితే చిట్టీల పేరు మీద అయితే మోసాలు అయితే చాలా జరుగుతున్నప్పుడు కూడా మళ్ళీ హైదరాబాద్ అయితే ఈ ఘటన అయితే జరిగినట్టు కూడా తెలుస్తూ ఉంది. దాదాపుగా 18 లక్షలు నిజంగా మధ్యతరగతి వాళ్ళకైతే అది చిన్న అమౌంట్ కాదు, పెద్ద అమౌంట్. ఎందుకంటే అతను వాచ్మెన్ నౌకరీ చేసుకుంటూ వాళ్ళ కొడుకు కూడా కార్ డ్రైవర్లుగా పెట్టేసి వాళ్ళ దగ్గరనే రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఈరోజు 18 లక్షలు కూడబెట్టుకొని ఒక సొంతింటి కళ నెరవేర్చుకోవాలనే ఏదైతే కోరిక ఉందో ఆ కోరికతో ఈరోజు సొంతిల్లు కొనుక్కుంటానని చెప్పేసి ఆ డబ్బులు మళ్ళీ రిటర్న్ ఇవ్వమని అడిగితే అండ్ మీకు ఎక్కడ ఇచ్చేదని కూడా వాళ్ళ భార్య పిల్లలను కూడా కొట్టారు. కొట్టిన తర్వాత మనస్తాపానికి చెందిన వ్యక్తి ఈరోజు అయితే చనిపోయాడు. చనిపోయిన వ్యక్తిని కనీసం ఆయన చనిపోయినాక కానీ కూడా వాళ్ళైతే సానుభూతితో కూడా దగ్గరికి రాని తరుణం అయితే కనబడతా ఉంది. ఇప్పటికి కూడా వాళ్ళైతే పరారీలో ఉన్నట్టు కూడా మనకైతే పోలీసు వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు దగ్గరలో కూడా లేరు, పరారీలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉన్నారు. నిందితులు ఎవరైనా కానీ తగిన శిక్ష పడాలని కోరుకుంటూ.